ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో సో వీళ్ళు ఎన్నికల మనకు ప్రచారంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా మేము అధికారంలోకి వస్తే నేరుగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ని మేమైతే ఇరవై వేల రూపాయలకైతే పెంచుతాము. ఇరవై వేల రూపాయలకి పెంచి అన్నదాత సుఖీభవ పథకాన్ని మళ్ళీ తిరిగి మేమైతే ప్రారంభిస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగిందండి. సో గతంలో టీడీపీ గవర్నమెంట్లో మనకు ఈ యొక్క రైతు భరోసా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకు గత ప్రభుత్వం అమలు చేసిందో సో ఆ పథకానికి ముందు మనకు రైతులకు పెట్టుబడి సాయంగా అందించే పథకానికి పేరు అన్నదాత సుఖీభవ. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవగా పేరు కూడా మార్చేశారు. సో మార్చినటువంటి పథకానికి తొలి విడత కింద మనకు డబ్బులు విడుదల తేదీని కూడా దాదాపు మనకు ఖరారు కూడా చేయడం జరిగిందండి. ఈ నేపథ్యంలో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారండి. సో కౌలు రైతులకు సంబంధించి మనకు అభ్యున్నతి, మనకు దీనికి సంబంధించినటువంటి అభ్యున్నతికి కార్డులు అన్నమాట. సో దీనికి సంబంధించి పూర్తిగా చూసుకుంటే కౌలు రైతుల అభ్యున్నతి కోసమే ప్రభుత్వం క్రాప్ కల్టివేటర్ రైట్ సిసిఆర్సి విధానాన్ని అమలు చేస్తుందని మండల వ్యవసాయ శాఖ అధికారి వివి శిరీషారాణి పేర్కొన్నారు. సోమవారం మండలంలోని Peduru, Isukapalem, T P Gudur, bit one గ్రామ సేవా రైతులకు కేంద్రాలలో సిసిఆర్సి కార్డులపై రైతులకు అవగాహన సదస్సులు జరిగాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కౌలు రైతుల అభ్యున్నతి కోసమే ప్రభుత్వం కౌలు పత్రాల ప్రక్రియను అమలు చేస్తుందని తెలిపారు. ఈ విధానంలో కౌలు రైతులు బహుళ ప్రయోజనాలు పొందే అవకాశం ఉందని తెలిపారు. కౌలు పత్రములు కాల పరిమితి పదకొండు నెలలు మాత్రమే అని ఆమె తెలిపారు. ధాన్యం పండించిన తర్వాత కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులు అమ్ముకునే వెసులుబాటును కూడా ప్రభుత్వం కౌలు రైతులకు కల్పించిందని ఎంఈఓ తెలిపారు. గ్రామ వ్యవసాయకు సహాయకులు ఎస్డి షర్మిల, వినీల్ హరిబాబు, విఆర్ఓలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో వీరందరూ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ యొక్క కౌలు రైతులు ఉంటారో అటువంటి వారందరికీ సిసిఆర్సి ఈ యొక్క అంటే మనకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్స్ అన్నమాట, క్రాప్ కల్టివేట్ రైట్ సర్టిఫికేట్స్ అవి. సో ఈ యొక్క కార్డ్స్ను కూడా అయితే మనకు పంపిణీ చేసేదానికి దానికి సంబంధించినటువంటి ఎలా అప్లై చేసుకోవాలి, సో ఇదంతా కూడా రైతులకి అవగాహన సదస్సు అయితే పెట్టారన్నమాట. సో కౌలు రైతులకు కూడా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మీరు కనుక కౌలు రైతులు కనుకైతే మీరు ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా అయితే షేర్ చేయండి. ఎవరన్నా కౌలు రైతులు ఉన్నా లేక వీడియో చూస్తున్న వారు కౌలు రైతులు ఉంటే మీరు కౌలుకి సంబంధించినటువంటి ఆ యొక్క అభ్యున్నతికి కార్డులు అనగా మీకు సిసిఆర్సి మనకు కార్డులు తీసుకోవాలనుకుంటే కౌలు రైతులకు సంబంధించి మీరు మనకు భూ యజమానిదారుడి యొక్క ఆధార్ కార్డు, అతనికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ తీసుకోండి, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్, ఇవి నాలుగు తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరైతే ఈ పథకానికి అప్లై చేసుకోండి. సో మీరు అప్లై చేసుకుంటే మీకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. కేంద్ర ప్రభుత్వం వాటా మాత్రం మీకు ఆరు వేల రూపాయలు రావండి, మీకు వచ్చేది కేవలం పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే మీ ఖాతాల్లోకి వస్తాయి. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో కౌలు రైతులకి తొలి విడత కింద రెండు వే మనకు ఏడు వేల రూపాయలు ఇస్తారు. రెండో విడత కింద మరొక ఏడు వేల రూపాయల చొప్పున పంపిణీ అయితే చేస్తారు. మొత్తంగా పద్నాలుగు వేల రూపాయలు అయితే మనకు కౌలు రైతులకైతే ఇస్తారనమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిన రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. సో టోటల్గా కలుపుకుంటే మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తుందండి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు విడతలు అయితే డబ్బులు విడుదల చేయబోతుందండి. సో నేను రీసెంట్లీ మనకు నిన్నటి రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు అంటే కొత్త రూల్స్ విడుదల చేశారు. సో ఆ యొక్క రూల్స్కి సంబంధించి నేను ఆ వీడియోలో మీకు చెప్పున్నాను. సో ఆ వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. సో ఒకసారి అయితే మీరు ఆ వీడియోని కూడా చూడండి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు కొన్ని కొత్త రూల్స్ అనేటివి మార్పులు చేర్పులు కూడా చేసి రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులకు విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత మనకు అర్హులను అయితే ప్రకటించి అర్హుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెద్ద శుభవార్త చెప్పిందండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాము. సో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో టోటల్ కలుపుకుంటే మనకి ఇరవై వేల రూపాయలు అవుతాయి కదా. ఇప్పుడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలని మరో రెండు వేల రూపాయలు అయితే పెంచబోతున్నారండి. సో మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు సంబంధించి పెద్ద శుభవార్త అయితే ప్రకటించబోతున్నారు. మోడీ త్రీ పాయింట్ ఓని మనకు చాలా సక్సెస్ఫుల్గా అమలు చేయబోతున్నారన్నమాట. సో ఇందులో మనకు రైతులకు సంబంధించి చాలా అంటే చాలా బెనిఫిట్స్ని చేకూర్చే విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ముందడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకం కింద ఇచ్చే ఆరు వేల రూపాయలని మనకు మరో రెండు వేల రూపాయలు జోడించి ఎనిమిది వేల రూపాయలు చేయబోతున్నట్లు మనకు ఇప్పుడిప్పుడే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా రీసెంట్లీ మనకు పార్లమెంట్ బడ్జెట్లో దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టి, అంటే మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు కాబట్టి ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అదనంగా పెంచి రైతులందరికీ ఇక నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు అయితే ఇవ్వబోతుందండి. సో ఇప్పుడు మనకు డైరెక్ట్గా మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బుల్ని సంవత్సరానికి మనకు మూడు విడతలు అయితే ఇచ్చేదన్నమాట. కానీ ఇప్పుడు ఇక నుంచి నాలుగు విడతలు అయితే ఇవ్వబోతున్నారు. సో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మనందరి ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయన్నమాట.
అయితే మనకు ఈ యొక్క రెండు వేల రూపాయల కేంద్ర ప్రభుత్వం పెంచినట్లయితే, కేంద్ర ప్రభుత్వం పెంచిన తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వాటా ఎనిమిది వేలు కాబట్టి సో మొత్తంగా ఇరవై రెండు వేల రూపాయల వరకు అయితే రాబోతుందండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ గతంలో చెప్పిన మాట ప్రకారంగా పద్నాలుగు వేల రూపాయలు కనుక ఇచ్చినట్లయితే మనకు మొత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలతో వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేలు ఇస్తుంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలకు కనుక ఇచ్చిందనుకోండి, అంటే రెండు వేల రూపాయలు తగ్గించింది అనుకోండి, సో మనకు ఇక అదే విధంగా ఇరవై వేల రూపాయలు ఉంటుందన్నమాట. సో అలా కాకుండా మ్యాక్సిమం మనకు పెంచే యోచనలోనే మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు బెనిఫిట్స్ చేకూరే విధంగా అయితే ట్రై చేస్తున్నారు. సో మొత్తంగా మనకు